నమస్కారం, NSTV news కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్య అంశాలు.
శనివారం నిర్మల్ పట్టణంలోని ఎన్టీఆర్ మినీ స్టేడియంలో ఏర్పాటు చేసిన ఎన్నికల సామగ్రి పంపిణీ కేంద్రాన్ని ఆమె తనిఖీ చేశారు. మండలాల వారీగా కౌంటర్లను పరిశీలించారు. సిబ్బంది సమయానికి పోలింగ్ కేంద్రాలకు చేరుకుని ఏర్పాట్లు పూర్తి చేయాలని, ఉదయం 7 గంటలకు పోలింగ్ ప్రారంభించి నిర్బంధాలు లేకుండా నిర్వహించాలని సూచించారు. ప్రతి 2 గంటలకు పోలింగ్ శాతం నివేదికలు పంపాలని తెలిపారు. సిబ్బందికి భోజనం, త్రాగునీరు వంటి సౌకర్యాలను పరిశీలించారు.
Only 79, only 89, only 89. అందువల్ల చెప్తున్నాను, ఓన్లీ మీదే. మీ అందరికీ ఏం ఇష్యూ లేదు? ట్రైనింగ్ అయినాయా? ఎగ్జామ్ పెట్టాము, పాస్ అయ్యారా?
ये सरपंच का है और नीचे और एक का वार्ड मेंबर। ये वार्ड मेंबर का है। और तुम पेपर अकाउंट नहीं देना, वहाँ दे दो, बाकी का पूरा बैलेट दे रहे, एनेबलिंग दे रहे।
ఎంత వార్డు ఎంత?
Sir, route number 1, Akkapur, Muddapur, Kondapur. Akkapur vehicle number TS. No damage. మన ముందు ఏం ప్రాబ్లం లేదు. మీ అందరూ ఓకే కదా? అవుతుంది. సో మీ అందరికీ నా తరపు నుంచి ఆల్ the very best చెప్పడానికి ఇక్కడ వచ్చాము. మంచిగా చేయండి, కాన్ఫిడెంట్గా చేయండి. Right, thank you.